Praise the lord స్నేహితులారా. మరి దేవుని మహాకృపను బట్టి 2025 ఈ జనవరి మంత్ అంతా దేవుడు తన కృపలో మనల్ని అందరినీ జ్ఞాపకం చేసుకొని సుఖక్షేమాలతో నడిపించినాడని నమ్ముతూ ఆ దేవా దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. అదేవిధంగా దేవుని బిడ్డలారా, మరి ఈ మంత్లో, ఈ న్యూ ఇయర్లో జనవరి మంత్ అంతట్లో మరి నన్ను ఈ చిన్న ఛానల్ను ప్రేమించి క్రొత్తగా సబ్స్క్రైబ్ చేసిన దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దాదాపు 25 మొదలుకొని 30 వరకు క్రొత్తగా సబ్స్క్రైబ్ చేశారు. మీ అందరినీ దేవుడు సర్వసమృద్ధిలో నడిపించునుగాక. దేవుని బిడ్డలారా, అదేవిధంగా ఇంకా ఎవరైనా క్రొత్తగా మరి చూస్తున్నట్లయితే, వాక్యాన్ని వింటున్నట్లయితే, బలపడుతున్నట్లయితే మరి సబ్స్క్రైబ్ చేద్దాం, దేవునిలో బలపడుతూ ముందుకు నడుద్దాం. మరి నా కొరకు మీరందరూ ప్రార్థించాలని కూడా నేను కోరుకుంటున్నాను. దేవుని బిడ్డలారా, మరి నేటి దినము మనము ప్రార్థన అనే అంశాన్ని విందాం. ప్రార్థన అనేది మనం ఎప్పుడూ దాదాపు వినే అంశమే కదా. మనకంటే మరి పెద్ద పెద్ద సేవకులు మరి ఎన్నో స్థలాల్లో చెప్తుంటారు, మనం వింటుంటాం. అయినా ఒకసారి ఈ నూతన సంవత్సరంలో ప్రార్థన అనే అంశం గురించి మనం విందాం. దేవుని బిడ్డలారా, మరి ప్రార్థన అనగానే చాలా మటుకు క్రైస్తవులు ముందుకొస్తారు. ఎప్పుడైనా ఏదైనా సందర్భంలో ప్రార్థన చేయనగానే దాదాపు ముందుకొస్తారు. అది ఎంత? ఒక 60% విశ్వాసులు మరి దేవునితో కొంత ఎక్కువగా సంబంధాన్ని కలిగి ఉన్నవారు కొంత ధైర్యంగా ముందుకు రావడం, ప్రార్థన చేయడం జరుగుతుంది. దేవునికి స్తోత్రం. అయితే దేవుని బిడ్డలారా, ఇది 100లో 60% మాత్రమే ప్రార్థన అనగానే ముందుకొచ్చి ప్రార్థించేవారు. అయితే ఇంకొక 40% ప్రార్థన అనగానే వెనుకకు వెళ్తారు. నిజమా కాదా? నిజం. ఎందుకు అనంటే నేను చూశాను దేవుని బిడ్డలారా, నేను చాలా సందర్భాల్లో చాలా స్థలాల్లో నేను గమనించాను. ప్రార్థన అనగానే అమ్మో నేను చేయను. అది నా కుటుంబంలో, నా రిలేషన్షిప్లో కూడా నేను ఇది చూశాను. సంఘాలలో, ఉపవాస ప్రార్థనలలో చూశాను.
అయితే ఇలా ప్రార్ధన చేయని వారు ఏదో బలహీనులు, లేకపోతే విశ్వాసులు కాదు అని ఇలా మనం అంచనా వేస్తాం. కానీ దేవుని బిడ్డలారా, నేను చూసిన వాళ్ళలో చాలా మట్టుకు మంచి ప్రవర్తన కలిగి దేవునికి సంతోషకరంగా ఉండే పిల్లలే. మరి అన్ని విధాల దేవునితో సరైన సహవాసాన్ని కలిగి ఉంటారు. సంఘపరంగా మంచి సాక్ష్యం ఉంటుంది. యవనస్తులుగా మంచి త్రోవలలో నడిచేవాళ్ళు, తల్లిదండ్రుల వద్ద మంచి పేరును కలిగి ఉన్నవారు, అన్ని విషయాల్లో ముందుంటారు. కానీ మరి ప్రార్థన దగ్గరికి వచ్చేసరికి వెనుక అవుతుంటారు. ఇలా నేను చూశాను. దాదాపు అన్ని విషయాల్లో నేను అబ్జర్వ్ చేసినప్పుడు మంచి బిహేవియర్, మంచి బిహేవియర్. అలాంటి పిల్లలే ప్రార్థన అనగానే నేను చేయను డైరెక్ట్గా చెప్తారు కొంతమంది, అమ్మో నేను చేయను అనని. అంటే ప్రార్థన చేయనంత మాత్రాన వాళ్ళు ఏదో బలహీనులు, వాళ్ళకి ఏమీ రాదు అనుకోవడానికి వీలు లేదు దేవుని బిడ్డలారా. అయితే వాళ్ళు వ్యక్తిగత ప్రార్థన చేసుకుంటారు. వ్యక్తిగత ప్రార్థనలో మేము ఉండము అనడానికి కూడా వీలు లేదు, అది అబద్ధం. వాళ్ళ వ్యక్తిగత ప్రార్థన జీవితం కరెక్ట్గా ఉంటుంది కాబట్టి వాళ్ళు మంచి నడవడికతో ఉంటారు. అయితే అన్ని విషయాల్లో సంఘపరంగా అన్ని కార్యక్రమాల్లో ముందుంటారు. ఇంకా ఈ మధ్యన ఆన్లైన్ ప్రేయర్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, మరి వాటన్నిటిలో కూడా ముందుంటారు. ఇతరులకు సహాయం చేసే విషయంలో, తోటివారిని గౌరవించే విషయంలో, పెద్దలను గౌరవించడం, చిన్నలను అన్ని విషయాల్లో మంచి ప్రవర్తన కలిగి ఉంటారు. ఎప్పుడైనా ప్రార్థన చేయమనగానే అమ్మో నేను ప్రార్థన చేయను, ఆంటీ నాకు చెప్పకండి ప్రార్థన అని ఇలా. ఇంకా నా రిలేషన్షిప్లో కూడా నేను చూశానని చెప్పాను కదా, ఉన్నారు. కాబట్టి ఇలా ప్రార్థించకుండా వాళ్ళు వెనుక పడి ఉండడానికి కారణం ఏంటి అని అంటే, కేవలం వాళ్ళ లోపల నేను 10 మందిలో ప్రార్థన చేసేటప్పుడు సరైన విధంగా నేను చేస్తున్నానో లేదో, నేను మాట్లాడే మాటలు ఎవరికైనా మరి తప్పుగా అనిపించవచ్చు, కాబట్టి నేను ప్రార్థన చేసే విధానం సరైన విధంగా చేస్తానో లేదో, నా వర్డ్స్ అనేటివి కరెక్ట్గా వస్తాయో లేదో, లేక నేను ప్రార్థించే ఆ స్టెప్స్ అనేది స్టెప్స్ వైజ్గా నేను చేస్తున్నానో లేదో, ఇలా అన్నీ ఆలోచించి ఆలోచించి ఏం చేస్తారంటే ప్రార్థన సంఘపరంగా లేకపోతే సమాజ పరంగా ఎక్కడ ప్రార్థించాల్సి వచ్చినా వారు ముందుకు రారు ఈ తలంపులతో. కానీ వ్యక్తిగతంగా వారు మాత్రము యేసుక్రీస్తు పిల్లలు, విశ్వాసులు. మరి అలాంటి పిల్లల్ని బలపరచాలి కదా. ఎంతో వెనుకబడి ఉంటారు సమాజపరంగా ప్రార్థన చేయడానికి. కానీ మరి అలా ఉండి ఈ మెసేజ్ వింటున్న నా ప్రియ దేవుని బిడ్డలారా, మరి యేసుక్రీస్తు శిష్యులకు ఒక ప్రార్థన నేర్పించారు. మీ అందరికీ తెలిసిందే అది, పరలోక ప్రార్థన. నేను అనుకుంటా యేసుక్రీస్తు శిష్యులను చాలాసార్లు గమనించిండొచ్చు. నాతో సహవాసం చేస్తుండ్రు, యేసుక్రీస్తుతో ఉంటారు 24 గంటలు, మరి వీళ్ళు ఎలా ఉన్నారు అని శాస్త్రులు పరిసయ్యులు గమనించవచ్చు కదా. మరి అనేకసార్లు వాళ్ళు యేసుక్రీస్తు లేని సమయాల్లో ప్రార్థించే అవసరాలు ఏర్పడతాయి. అలాంటి సమయాల్లో వాళ్ళు సరైన విధంగా మరి ప్రార్థన చేశారో లేదో అది యేసుక్రీస్తు గమనించిండొచ్చు. అందుకే ఆ ప్రార్థన వారికి నేర్పించిండొచ్చు. మరి నేను ఇప్పుడు చెప్పాను 40% విశ్వాసులు ప్రార్థన చేయడానికి ముందుకు రారు అని. ఈరోజు ఈ 40% విశ్వాసులకే ఈ వాక్యం, ఈ ప్రభు ప్రార్థన. కాబట్టి విందాం. మరి యేసుక్రీస్తు ఆ రోజు శిష్యులకు నేర్పించాడు. ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో ఒక పాట ఉంటుంది, ప్రార్థన వినడి పావనుడా. అందులో ఒక మాట ఉంటుంది, శ్రేష్టమైన భావము గూర్చి శిష్య బృందముకు నేర్పితివి. ఎస్, శ్రేష్టమైన భావాన్ని శిష్యులకు యేసుక్రీస్తు నేర్పించాడు. ఆ భావం ఏంటి? ప్రార్థన చేసే విధానము క్రీస్తు మరి శిష్యులకు నేర్పించాడు. దేవుని బిడ్డలారా, మరి ఆ పరలోక ప్రార్థనలోని భావాన్ని మనం విందాం, నేర్చుకుందాం. మరి ఇంతకాలము బహిరంగంగా ప్రార్థన చేయడానికి వెనుక ముందవుతున్న దేవుని బిడ్డలారా, మరి ఈ ప్రార్థన ద్వారా ఇప్పుడైనా మనము ముందుకు నడుద్దాం. మరి ఒకసారి పరలోక ప్రార్థనను చూద్దామా? ఇది మత్తయి సువార్త 6వ అధ్యాయము మరి 5వ వచనం నుంచి 15వ వచనం మధ్యలో ఈ భాగం మనకు కనబడుతుంది.
మరి ఆ వాక్య భాగాన్ని మీకు సమయం ఉన్నప్పుడు చూడండి, ధ్యానించండి, బలపడండి. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి అందు నెరవేరునుగాక. ఇది పరలోక ప్రార్థనలోని మొదటి స్టెప్. ఇందులో అంతా ఆ పరలోకంలో ఉన్న, పరదైసులో ఉన్న దేవాది దేవుణ్ణి స్తుతించడం. దేవుని బిడ్డలారా, మనం చేసే ప్రార్థనలో మొదటి మెట్టు దేవునిని స్తుతించడం. స్తుతించడము అంటే ఆ పరలోక ప్రార్థనలో ఏదైతే ఉందో దాన్నే కాదు, మన వ్యక్తిగత జీవితంలో ఏదైతే మేళ్ళు పొందుతున్నామో, దేవుని మహిమను మనం ఏదైతే చూస్తున్నామో ఆ చూసిన దాన్ని బట్టి దేవుణ్ణి స్తుతించడము. కాబట్టి నీ ప్రార్థనా జీవితంలో మొదటి మెట్టు దేవునిని స్తుతించడం. రెండవది, మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. మరి ఈ రెండవ మెట్టులో మన వ్యక్తిగత అవసరాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని బట్టి దేవుని సన్నిధిలో ప్రార్థించాలి. ప్రభువా, నాకు ఉద్యోగం కావాలి. ప్రభువా, నాకు అనుదిన ఆహారం కావాలి. శ్రమలలో ఉన్నాను, ఏమి పనులు లేవు, కాబట్టి నాకు ఆహారం తినడానికి కష్టమవుతుంది, నాకు ఆహారం ఇవ్వు. నేను చేసుకోవడానికి నాకు ఉద్యోగం కావాలి ప్రభువా, నాకు ఉద్యోగం అవసరం, నాకు ఉద్యోగాన్ని ఇవ్వు. నాకు వివాహం అవసరం, సరి అయిన సహకారి నాకు ఇవ్వు. అలా మన అవసరతలు, వ్యక్తిగత అవసరతలు ఏమేమి ఉన్నాయో వాటన్నిటిని బట్టి రెండవ మెట్టులో ప్రార్థించాలి. మూడవదిగా మరి నా యొక్క అపరాధములను క్షమించుము. మరి మనుషులు మన ఎడల చేసిన అపరాధములను, నా అపరాధములను క్షమించిన ప్రకారము నా అపరాధములను క్షమించుము అని ఉంటుంది. కాబట్టి ఈ మనుషులను నేను క్షమించిన ప్రకారము అని ఉంటుంది మొదట. అయితే ఈ మొదటి లైన్ మాత్రం నేను ఇప్పుడు చెప్పట్లేదు. ఆ ఒక్క లైన్ కొరకే నేను తప్పకుండా మళ్ళీ ఒకసారి మీతో మాట్లాడతాను. క్రింది లైన్లో నా అపరాధములను నేను ఎవరినైతే క్షమించాను కాదు, నేను క్షమించాను అని ఉంటుంది.
మా రుణస్థులను మేము క్షమించిన ప్రకారము మా రుణములను క్షమించు. కనుక ఈ క్షమించిన ప్రకారం అనేది ఈ ఫస్ట్ లైన్ అంతా తర్వాత ధ్యానం చేద్దాం. అయితే మా రుణములను క్షమించమని క్రింది లైన్లో ఉంటుంది. మూడవ మెట్టుగా మన అపరాధముల నిమిత్తము, మన బలహీనతల నిమిత్తము, మన యొక్క నోటి, అప్పుడప్పుడు నోటిని దుర్వినియోగం చేస్తూ ఉంటాం కదా, దాని నిమిత్తము, ఇలా మన వ్యక్తిగత బలహీనతలు ఏవైతే పొరపాట్లు చేసినామో వాటన్నింటిని బట్టి క్షమించమని అడగాలి. ఇది మూడవ మెట్టు. నాలుగవది, మమ్మును శోధనలోనికి తేక దుష్టుని నుండి మమ్మును తప్పించుము. ఈ యొక్క లోక ప్రయాణంలో మనం అనేకమైన శోధనల్ని ఎదుర్కొంటాం దేవుని బిడ్డలారా, అనేకమైనవి. ఒకటి రెండు అని ఎగ్జాంపుల్ చెప్పడానికి వీల్లేదు. అనేకమైన శోధనలు అన్ని వైపుల నుండి మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాంటి టైంలో ఆ దుష్టుని నుండి మమ్మును తప్పించుము అని నాలుగవ మెట్టులో ప్రార్థన చేయాలి. ఐదవది, ఎందుకనగా రాజ్యము, శక్తి, బలము నిరంతరము నీవి అయి ఉన్నవి స్వామి. ఈ రాజ్యము, బలము, శక్తి ఇదంతా క్రీస్తుదే అని మనము నమ్మాలి. ఐదవ మెట్టుగా మనకు రాజ్యం ఏదైనా ఉంది అంటే అది యేసుక్రీస్తే. మనకు కావలసిన శక్తి ఏదైనా ఉంది అంటే అది యేసుక్రీస్తే. మనకు ఏదైనా బలం అవసరము అంటే అది యేసుక్రీస్తే అని నమ్మాలి. ఒక పాట ఉంది కదా, యెహోవా నా బలమా. ఎస్, నా బలము యేసుక్రీస్తు అని నమ్మాలి. మరి మొదటిగా క్రీస్తును స్తుతించాలి, మన అనుదిన అవసరాల నిమిత్తం ప్రార్థించాలి, ఇతరులను క్షమించాలి, తర్వాత మమ్మల్ని క్షమించమని అడగాలి. మనం చేసిన అపరాధాలు, బలహీనతలు ఏవైతే మనలో ఉన్నాయో వాటిని క్షమించమని దేవుణ్ణి అడగాలి మూడవ మెట్టుగా. నాలుగవది, శోధనలను ఎదుర్కొనే శక్తిని ఇవ్వమని ప్రార్థన చేయాలి. ఐదవదిగా దేవుని యొక్క బలము మనకుంది అని మనం నమ్మాలి. ఈ విధంగా ఈ ఐదు విషయాలను పరలోక ప్రార్థనలో యేసు శ్రేష్టమైన భావముగా మనకిచ్చాడు.
కాబట్టి ఈ 5 విషయాలను దృష్టిలో పెట్టుకొని మరి ప్రార్థనలో మనం ముందుకు నడుద్దాం, ధైర్యంగా ప్రార్థన చేద్దాం దేవుని బిడ్డలారా. మరి క్రీస్తు కొరకు ఈ చిన్న ఒక అడుగు ముందుకు వేయాలి. అన్ని విషయాలలో నువ్వు ఫుల్ఫిల్గా ఉన్నావు, మరి ఈ ఒక్క విషయంలో నీవు తక్కువగా యేసుక్రీస్తుకు కనబడకూడదు దేవుని బిడ్డలారా. కాబట్టి ప్రార్థనలో ముందుకు నడుద్దాం. అట్టి కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.